అస్సలాము అలైకుం.
జీ వాలేకుమ్ అస్సలాం.
నిజాం గారేనండి మాట్లాడేది?
అవునండి, నిజాం భాయ్ మాట్లాడుతున్నాను. ఎవరు సార్ మీరు?
నిజాం భాయ్, నేను Advocate sadiq Shaik మాట్లాడుతున్నాను, సోషల్ యాక్టివిస్ట్ని, సమ్మాన్ ఎన్జిఓ ఫౌండర్ ప్రెసిడెంట్ని, ముస్లిం మైనార్టీస్ అభివృద్ధి అండ్ న్యాయ అనే సంస్థ.
చెప్పండి భాయ్. ఓకే ఓకే, మాషాల్లా మాషాల్లా.
నిజాం గారు, నేను ఈ టాపిక్ అనేది ఉర్దూలో కూడా మాట్లాడగలను, కాకపోతే తమరికి కూడా ఉర్దూ బాగా వచ్చు. నేను ఇది తెలుగులోనే మాట్లాడదలిచాను, ఎందుకంటే ముఖ్యంగా మీ పేపర్ ఆర్టికల్ ఒకటి చూశాను, ఏదైతే హజ్ కమిటీకి సంబంధించి అందులో తెదేపా నాయకుల అని మీరు ఆగ్రహం వ్యక్తం చేసినట్టు. మీరు కొంచెం ఫ్రీగా ఉన్నారా?
అవును,
మీరు వాయిస్ ఇవ్వగలరా?
చెప్పండి చెప్పండి, మీరు ఏమి అడగాలనుకుంటున్నారో అడగండి సాదిక్ గారు.
ఎందుకంటే కొంచెం మీరు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో బాగా వైరల్గా షేర్ అవుతుంది సోషల్ మీడియాలో. చాలామంది నాకు కూడా ఏదైతే మన మైనార్టీ డిపార్ట్మెంట్స్ పై నేను ప్రత్యేక దృష్టి పెట్టి ఉంటాను ఎప్పుడు. మన 5 డిపార్ట్మెంట్లలో హజ్ కమిటీ కూడా చాలా ముఖ్యమైన డిపార్ట్మెంట్.
ఓకే,
అయితే అంతటి డిపార్ట్మెంట్ మీద మీరు ఏదో కేసు వేశారన్నట్టు విన్నాను.
అవునండి అవునండి
నిజాం భాయ్, మొదట కొంచెం మీ గురించి చెప్తారా?
అవును.
మీరు ఈస్ట్ జనరల్ సెక్రటరీ ఉలమా హింద్ అంటే ఎలా, ఎక్కడి నుంచి?
నేను తూర్పుగోదావరి జిల్లా జమియత్ ఉలమా హింద్ జనరల్ సెక్రటరీ అండి.
అచ్చా, మాషాల్లా మాషాల్లా.
అయితే నేను మన హజ్ కమిటీకి సంబంధించి, హజ్ కమిటీ ఇప్పుడు ప్రతి ముస్లిం కూడా తన ధార్మికమైనటువంటి సూత్రాల్లో పవిత్రమైనటువంటి సూత్రం హజ్ది, మీకు తెలిసిందే ఆ విషయం.
మాషాల్లా.
అయితే ఒక ఉద్యోగి కానీ, ఒక వ్యాపారస్తుడు కానీ, ఒక సాదాసీదా మధ్యవర్తి వ్యక్తి కానీ తన జీవితాంతం కష్టపడి తన సంపాదించిన సంపాదనలో హజ్కి వెళ్ళాలని చెప్పేసి నిర్ణయించుకుంటారు.
అచ్చా, మాషాల్లా మాషాల్లా.
అదే మనందరికీ తెలిసిన విషయమే. ఇందులో ఏమైందంటే ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏదైతే కమిటీ వేయడం జరిగిందో హజ్ కమిటీ, ఇందులో ధార్మిక పండితులు లేరండి.
అచ్చా అచ్చా అచ్చా. అంటే ధార్మిక పండితులు యాక్చువల్లీ పాత కమిటీలలో ఉండేవారా ధార్మిక పండితులు?
పాత కమిటీలో ముగ్గురు ధార్మిక పండితులు ఉన్నారండి.
ఒక్క నిమిషం. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి తెదేపా జనసేన బీజేపీ కూటమి కాబట్టి తెదేపా జనసేన బీజేపీ మూడు పార్టీల అభ్యర్థులు ఉన్నారా లేక ఎలా?
ఈ కమిటీలో తెలుగుదేశం మరియు జనసేన మరియు ఇతర కూటమికి సంబంధించిన నాయకులు మెంబర్స్ గా ఉన్నారు, కానీ ధార్మిక పండితులు లేరండి మెంబర్లు.
అచ్చా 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 అచ్చా. అంటే ఇంతకుముందు గౌసుల్ ఆజం గారు చైర్మన్గా కమిటీ ఉండే అనుకుంటా కదా?
బిఎస్ గౌసుల్ ఆజం గారు చైర్మన్ గా ఉన్నప్పుడు వారి కమిటీలో ముగ్గురు ధార్మిక పండితులు ఉన్నారండి.
ఒక్క నిమిషం చెప్తున్నా. అదే సయ్యద్ వలీయుల్లా హుస్సేన్ అహ్లే సున్నత్ వల్ జమాత్, ముఫ్తీ అబ్దుల్ బాసిద్ గారు తబ్లీగ్ జమాత్ మన గుంటూరు ఆయన కదా?
గుంటూరు ఆయనండి. అవునండి
మరి మౌలానా షేక్ మంజూర్ అహ్మద్ అహ్లే హదీస్ ఆయన.
అవునండి, ముగ్గురు ఉలమాలు ఉన్నారు అందులో.
వీరు ముగ్గురు. అంటే ఇప్పుడు సరే, ఇదైతే పాత 2022 జియో ప్రకారం జియో 7లో ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతానికి తెదేపా బీజేపీ కూటమి ప్రభుత్వం రిలీజ్ చేసిన జియో ఒక్కసారి చూస్తున్నా.
అవునండి,
జియో నెంబర్ వచ్చేసి 38 కదా?
అవునండి.
ఇది మన 16/4/2025న రిలీజ్ అయింది.
అవునండి.
ఇందులో వచ్చేసి మీరు చెప్తున్న క్లాజ్ 3లో పఠాన్ ఖాదర్ ఖాన్ ఒకరు, సయ్యద్ షాజీ సుల్తాన్ మూసావి గారు ఒకరు, షేక్ హసన్ బాషా గారు ఒకరు.
అవునండి.
ఈ ముగ్గురులో మీ అభ్యంతరం ఎవరి మీద? ఎవరు ఇస్లామిక్ స్కాలర్ కాదని?
ఇప్పుడు ముఖ్యంగా మీరు అక్కడ జీవో కాపీ చూసినట్టయితే సాదిక్ గారు, ఇక్కడ సబ్ క్లాస్ 3లో మీకు అక్కడ పఠాన్ ఖాదర్ ఖాన్ పక్కన ఎక్స్పర్ట్ ఇన్ ముస్లిం థియాలజిస్ట్ అని ఉందండి.
అన్న ఓకే, అవును, మనం వైఎస్ఆర్సీపీ
అట్లాగే
ప్రభుత్వం దాంట్లో మంచిగా ఒక తబ్లీగు, ఒక అహ్లే సున్నతు, ఒక అహ్లే హదీస్ అని పేర్కొనడం జరిగింది.
పేర్కొనడం జరిగింది. అక్కడ సబ్ క్లాస్ 3లో ఎక్కడైతే ధార్మిక పండితులు ఉండాలో అక్కడ ధార్మిక పండితులను వేయడం జరిగింది గత ప్రభుత్వంలో.
అచ్చా.
అయితే కూటమి ప్రభుత్వం వచ్చేటప్పటికి ధార్మిక గురువులు ఉండాల్సినటువంటి ప్రదేశంలో మేమే ధార్మిక పండితులు అని చెప్పేసి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి షేక్ హసన్ బాషా గారు, పఠాన్ ఖాదర్ ఖాన్ గారు, వారి పేర్లు
అయ్యయ్యో. హసన్ బాషా గారు చైర్మన్ కదా?
చైర్మన్ కూడా ఆయనే అండి.
అంటే బేసిక్గా నేను ఒక చిన్న డౌట్ నిజాం గారు, తమరికి అనుభవం ఉంది కాబట్టి, గతంలో ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గౌసుల్ ఆజం గారికి ఇచ్చిందో అది మత పెద్దగా ఆయనకు చైర్మన్ ఇచ్చారా లేదా జనరల్ కేటగిరీలో ఇచ్చారా?
ఆయనకి జనరల్ కేటగిరీలో ఇచ్చారండి.
మరి ఇప్పుడు హసన్ బాషా గారిని కూడా మీరు జనరల్ కేటగిరీ అనొచ్చు కదా, ఇస్లామిక్ స్కాలర్ క్లాస్ 3లో పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది?
నేను కూడా అదే ప్రశ్నిస్తున్నాను, నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఆయన సబ్ క్లాస్ 4లో సోషల్ యాక్టివిస్ట్ గానో లేకపోతే సాధారణ వ్యక్తి గానో మెంబర్ అయ్యి ఉండి దాని ద్వారా ఆయన చైర్మన్ అయితే నాకు అభ్యంతరం ఉండేది కాదు.
అచ్చా అచ్చా.
ఇది నా ఒక్కడి అభ్యంతరమే కాదు సాదిక్ గారు, మీరు గమనించాలి. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఆలిం, హాఫీజ్, ముఫ్తీ, ధార్మిక పండితులు అందరి యొక్క ప్రశ్న ఇదే.
అవును. ఆహా.
ఏమిటది? హసన్ బాషా గారు, పఠాన్ ఖాదర్ ఖాన్ గారు, మీరు ఎక్స్పర్ట్స్ ఇన్ ముస్లిం థయాలజిస్ట్, ధార్మిక పండితులు అని ఆ కోటాలో పదవులు పొందినారు, మీకు ఆ హక్కు లేదు, దయచేసి మీరు
అంటే వీళ్ళు ఏదైనా సర్టిఫికేట్ సబ్మిట్ చేశారా అండి? దేవబంద్ నుంచి కానీ, మన బరెల్వి, మన ఎల్ఐజిస్ ఇట్లా ఎక్కడి నుంచి అయినా ప్రముఖ విద్యా సంస్థలు ఉన్నాయి కదా, అక్కడి నుంచి ఏదైనా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ వీళ్ళు పొందుపరచడం జరిగిందా?
ఇది మీరు అడిగిన ప్రశ్న నేను ప్రిన్సిపల్ సెక్రటరీ మైనార్టీ వారిని అడగడం జరిగిందండి,
అచ్చా అచ్చా.
కానీ నాకు ఎటువంటి సమాధానం దొరకలేదు.
అంటే సమాధానం రాకపోవడం అంటే ఆర్టీఐ ఇచ్చారా, మీరు వెళ్ళి కలిసి లెటర్ ఇచ్చారా?
నేను డైరెక్ట్గా నోటీస్ పంపించాను.
మాషాల్లా, లీగల్ నోటీస్ లెక్క పంపారా?
మీరు ఎలాగా నేను రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించినాను.
ఓకే.
అయితే అడగడం వల్ల అడిగాను, కానీ వారు సమాధానం చెప్పలేదు, నాకు ఎటువంటి సమాధానం రాలేదు. ఆ తర్వాత నేను జీవో కాపీ తీసి చూడగా వీళ్ళు ధార్మిక పండితులము అని చెప్పేసి ఆ కోటాలో పదవులు పొందారు, అందులో చైర్మన్ కూడా అయ్యారు.
అచ్చా అచ్చా.
అంటే మీరు చెప్పిన విధంగా డైరెక్ట్గా ఎవరికొకరికి సోషల్ వర్కరు, పొలిటికల్ యాక్టివిస్టు లేదా ఇంకేదైనా పార్టీ పరంగా ఇచ్చుకుంటే పోయేది. ఇందులో అనవసరంగా వారిని మత పెద్ద అని చెప్పి ఇవ్వడం వెనుక నాకు కూడా కొంచెం నా అనుభవం ప్రకారం నేను ఒక న్యాయవాది, ఒక 20 సంవత్సరాలు సామాజిక సేవలో ఉన్నా, ముఖ్యంగా మైనారిటీ అంశాలు చూస్తున్నా కాబట్టి నాకు కూడా కొంచెం అభ్యంతరకరంగానే కనిపిస్తుంది. అంటే మీరు ఇప్పుడు హైకోర్టులో రిట్ పిటిషన్ వేశారా నిజాం భాయ్?
అవునండి. మనకి
19287 of 2025 తమరిదేనా?
అవును సార్, అవును. ఇప్పుడు నేను సాదిక్ పై ఒక విషయం చెప్పదలుచుకున్నాను. యాక్చువల్లీ సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ ఒకటి ఉంది, మీరు లాయర్ గారు కాబట్టి మీ దృష్టిలో ఉంటుంది. సబ్ క్లాస్ 3 సెక్షన్ ఏ
అవునవును, హజ్ కమిటీ మనకు సెంట్రల్ బాడీతోనే గవర్న్ అవుతుందండి. రాష్ట్రానికి ఒక బాడీ, అది కేంద్రం బాడీ కింద గవర్నింగ్ ఉంటుంది.
అవును, అదే అండి. అప్పుడు ఇక్కడ sub clause 3 section 18/1 111 of central government act ప్రకారము సబ్ క్లాస్ 3లో ముగ్గురు ధార్మిక పండితులు ఉండాలి. ఆ ముగ్గురు ధార్మిక పండితుల్ని మీరు వేయకుండా సాధారణ వ్యక్తులే ధార్మిక పండితులు అని చెప్పేసి మీరు అందరూ సభ్యులుగా చేసి వారిలో ఒకరిని చైర్మన్ గా చేస్తున్నారు కాబట్టి ఈ కమిటీ చెల్లదు. దయచేసి ఈ కమిటీలో ఉన్నటువంటి ధార్మిక పండితులని తప్పుడుగా ఎవరైతే వచ్చారో వాళ్ళు రాజీనామా చేయండి, లేదా అక్కడ ధార్మిక పండితుల్ని మీరు ఆ కమిటీలో చేర్చండి అన్నది మా డిమాండ్.
అంటే ప్రస్తుతానికి తమరు తెలుపుతుంది ఏంటంటే ఒక జమతే ఉలమా హిందీ ఈస్ట్ గోదావరి జనరల్ సెక్రటరీగా తమరు దీనిపై ప్రథమ అభ్యంతరం ఉలమాలు లేకుండా ఉలమా అని చెప్పుకుంటూ ఇలా చలామణి అయి పదవులు తీసుకోవడం, దీనివల్ల ఏదైతే హజ్ అనే పవిత్ర యాత్ర ఇస్లాంకి సంబంధించిన 5 సూత్రాలలో ముఖ్యమైనది 5వది కాబట్టి, ఫరజ్ మరియు ముఖ్యమైనది కాబట్టి ఇది తప్పుడు సంకేతం పోకూడదు, తప్పుడు ఒక ఎగ్జాంపుల్ సెట్ అవ్వకూడదు ఉదాహరణగా అని చెప్పే కదా మీరు పోరాడుతుంది.
అవును సార్, 100% యాక్ట్
మీకు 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 ధార్మిక పండితుల, ఇస్లాం ధార్మిక పండితుల మద్దతు లభిస్తుందా అండి దీంట్లో?
ఉందండి. రాష్ట్రంలో ఉన్న ధార్మిక పండితులు అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. మీరు మా కోసం పోరాటం చేస్తున్నారు, అది మా హక్కు, అది ఇది కాల రాస్తున్నారు. ఇప్పుడు కానీ ఎవరైనా మనం దీన్ని అడ్డుకోకపోతే వచ్చే భవిష్యత్తులో కూడా ఉలమాలు ధార్మిక పండితుల్ని లేకుండా హజ్ కమిటీలో చేసేస్తారు. ప్రతి దాంట్లో కూడా మాకు అన్యాయం జరుగుతుంది.
అంటే ఈసారి వీళ్ళు బాసిత్ గారిని తీసుకోలేదా గుంటూరు?
అంటే బాసిద్ గారు గత ప్రభుత్వంలో ఉన్న కమిటీలో ఉన్నారండి. ఈ ప్రభుత్వంలో టీడీపీకి అనుబంధంగా ఉన్నటువంటి ఆలిములు దానికి సంబంధించిన వారిని మరి వేసుకోవాలి. మరి ఎందుకు వేసుకోలేదు అంటే కూటమి వారినే ప్రశ్న.
ఏ మాషల్లా నిజాం భాయ్, అల్లా తాలా మీతో చాలా పెద్ద పుణ్య కార్యం తీసుకోవాలనుకున్నారేమో, అందుకోసమే మీరు ఈ విధంగా సామాజిక మాధ్యమాల్లో లేదా పార్టీల ప్రెస్ మీట్లు పెట్టి ఖండించేయడం, దులుపుకొని వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా మీరు బాధ్యతాయుతంగా హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేసేదాకా వెళ్ళారంటే మీలాంటి వారికి మా సేవా సంస్థల మద్దతు కూడా ఉంటుంది. సమ్మాన్ ఎన్జిఓ కూడా పూర్తి మద్దతు తెలుపుతుంది నిజాం భాయ్.
Thank you, thank you భాయ్.
అయితే మీకు బెదిరింపులు కూడా వచ్చాయని విన్నాను, వాస్తవమేనా?
బెదిరింపులు వచ్చాయి పై, కేసు వాపస్ తీసుకోండి, ఇట్లాగా ఇట్లాగా ప్రస్తుతం మా ప్రభుత్వం ఉంది అని
వాళ్ళకు గురి కూడా చేశారు మిమ్మల్ని,
ప్రలోభాకులు కూడా చేసినారు. అయితే ఇది ఏదైతే మనం ధార్మిక పండితుల హక్కు కోసం పోరాడుతున్నామో, ఇది మనం ఎటువంటి భయానికి కానీ ఎటువంటి ప్రలోభాలకు కానీ లొంగకుండా కేవలం అల్లా భయంతోనే, ఎటువంటి పార్టీకి కూడా సంబంధం లేదు. నేను ఒక ధార్మిక చింతన.
ఇప్పుడు అందుకోసమే నేను ఏంటంటే మన తెదేపా, జనసేన, బీజేపీ అనే పార్టీలు మరియు వైఎస్ఆర్సీపీ పార్టీ మరియు సామాజిక సేవా సంస్థలు మన ఇతర సోదరులందరికీ అన్యమతం వారికి కూడా అర్థం అవ్వాలి అని చెప్పి తెలుగులో మాట్లాడుతున్నా. అయితే ఇప్పుడు కోర్టు ఏమన్నది నిజాం భాయ్?
కోర్టు వారు 2 వారాల లోపు కూటమి ప్రభుత్వం వైపు ఉన్నటువంటి వారిని, అడ్వకేట్ వారిని సమాధానం కోరడం జరిగిందండి.
మన తరఫు నుంచి అడ్వకేట్ ఎవరు వాదిస్తున్నారు?
ప్రసన్న కుమార్ గారు వాదిస్తున్నారు మన
ప్రసన్న. అయితే ఇప్పుడు 2 వారాలంటే ఏ టైం వస్తుంది? ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆగస్టు 7వ తారీఖు,
ఈ వారంలో ముగుస్తుందండి. ఈ వారం లోపు వాళ్ళు దానికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది.
అంటే 13, 14 తారీఖు లోప.
అవునండి,
వారం అంటే ఆల్మోస్ట్ ఇవాళ వారం ఎండింగ్ ఇది.
అవును.
అయితే 13, 14 లోపు ఏదైనా వీళ్ళు అంటే ఇప్పుడు దీనికి సమాధానం ఎవరు? హజ్ కమిటీ చెప్పాలా లేదా మైనారిటీ ప్రిన్సిపల్ సెక్రటరీ మరియు మైనారిటీ మినిస్టర్ వాళ్ళు చెప్పాలా?
మైనార్టీ శాఖ చెప్పాలి సార్ దీనికి.
అచ్చా, అంటే పూర్తిగా ప్రభుత్వ మైనారిటీ శాఖ ఎవరైతే జియో ఇష్యూ చేశారో వాళ్ళు చెప్పాలి.
మైనార్టీ శాఖ అవును సార్,
ఒక్క నిమిషం, ఈ జియో ఇష్యూ అయినది మనం చూసుకుంటే మైనారిటీస్ వెల్ఫేర్ డిపార్ట్మెంటే అనుకుంటా.
Minority welfare department వారు.
Government of Andhra Pradesh minority welfare department, AP state Haj committee, constitution of state Haj committee under the Haj committee 2002.
అవునండి.
అచ్చా, వెరీ గుడ్ నిజాం భాయ్, చాలా మంచి పోరాటం చేస్తున్నారు. నాకైతే మీకు మాత్రం నేను నా తరఫు నుంచి ఒక సామాజిక సేవకుడిగా నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, మీరు ఒక పార్టీకి చెందినవారు, గతంలో Andhra Pradesh state minority finance corporation సభ్యుడు, డైరెక్టర్గా కూడా చేశారు. అయితే దీన్ని మీరు ఎలాగో రాజకీయ లేబుల్ తగిలినా మీరు రాజకీయాలకు అతీతంగా దీన్ని తీసుకెళ్తే ఇంకా బాగా ప్రజల సపోర్టు మరియు ఇతర మత గురువుల సపోర్టు కూడా లభిస్తుందని నేను నా తరఫు నుంచి ఒక చిన్న అభిప్రాయం తెలియపరుస్తున్నా.
అదే నేను కూడా ఇక్కడ మీకు చెప్పదలుచుకున్నది అంటే అది కాబట్టి నేను జమియత్ ఉలమా జనరల్ సెక్రటరీగా ఈ ప్రశ్నలు లేవెత్తాను కానీ నేను ఏ పార్టీ పదవి మాజీ సో అండ్ సో అని చెప్పేసి నేను రిక్ట్ చేయడం జరగలేదు. ఒక సాధారణ ధార్మిక చింతన గల వ్యక్తిగానే నేను కోర్టులో వేయడం జరిగిందండి.
అయితే మాషాల్లా జమాత్ ఉలమా హింద్ కూడా పూర్తి దృష్టి సమాచారం ఉందన్నమాట. మీరు ఈ కేసు వేసి ఈ విధంగా పోరాడుతుంది.
నేను ఢిల్లీ స్థాయి మరియు రాష్ట్రంలో మా ముఖ్య నాయకులు జమియత్ ఉలమా యొక్క పెద్ద వారి దృష్టిలో పెట్టి ఇది చేయడం జరిగిందండి.
మాషాల్లా, మాషాల్లా, మాషాల్లా. ఖచ్చితంగా నిజాం భాయ్, తమరు ఇంత పెద్ద పోరాటం చేస్తున్నారు, మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. ఖచ్చితంగా నేను దీన్ని కాల్ రికార్డ్ చేసి ప్రజల్లో కూడా పెట్టవచ్చా, చైతన్యం కోసం, అవగాహన కోసం?
తప్పకుండా చేయండి బాయ్, తప్పకుండా చేసి
ఎందుకంటే సామాజిక మాధ్యమాల్లో ఈ మధ్య కాల్ రికార్డ్స్ ద్వారా ఏదైతే సమాచారం పూర్తిగా తీసుకెళ్తామో దాన్ని ప్రజలు వినడానికి మరియు ప్రజల్లో ఏదైతే చైతన్యం కల్పించడానికి సామాజిక మాధ్యమాలు బాగా వాడుకుంటున్నాయి. అందుకోసమే ఒకసారి మీ అనుమతి కూడా తీసుకుంటున్నాను, ఎందుకంటే ఎలాగో ఇది వైరల్ అవుతుంది.
మంచి సంచలనంగా మారుతుంది.
తప్పకుండా
అందుకోసం మీ అనుమతి తీసుకున్నాను. Thank you Nizam భాయ్, మీ విలువైన సమయం ఇచ్చారు మీరు.
తప్పకుండా. మీరు కూడా సాదిక్ గారు, మీరు కూడా మీరు ఏదైతే చైర్మన్ గారు రాజీనామా చేసి ధార్మిక పండితుల హక్కుని మళ్ళీ తిరిగి ఇప్పించారని కోరుకుంటున్నాం. మీరు కూడా దానికి మీకు ఉన్నటువంటి దీని ప్రకారం వాయిస్ ఎత్తాలని చెప్పేసి కోరుకుంటున్నాను బాయ్.
ఇంకోటి, మన మాజీ ఏదైతే హజ్ కమిటీ చైర్మన్ ఉన్నారో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న గౌసుల్ ఆజం గారు, వారు కూడా ఏమైనా ప్రత్యేక పిటిషన్ వేయడం లేదా మీ పిటిషన్లో పార్టీ ఇవ్వడం లేదా మీ పిటిషన్ ఆయన చర్చించడం ప్రస్తావించడం జరిగిందా?
అవునండి. లేదండి.
అచ్చా, అంటే
పాత కమిటీ కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఆ హజ్ కమిటీ మాజీ చైర్మన్ కానీ మెంబర్లు కానీ ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఇందులో లేదండి.
మాషాల్లా, మీరు ఇండిపెండెంట్గా స్వతహాగా మీరు మీకు గాను ఉలమాలకు జరుగుతున్న అన్యాయంపై పిటిషన్ వేయడం జరిగింది.
అవును సార్, అంతే.
ఓకే నిజాం భాయ్, అల్లా తాలా మిమ్మల్ని అన్ని విధాలుగా సంరక్షించాలని, మీకు ఇందులో విజయం కల్పించాలని, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదైతే తప్పు జరిగిందో దాన్ని ప్రభుత్వం గ్రహించి మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ దీన్ని వెనక్కి తీసుకొని, హసన్ బాషా గారంటే మీకు గాను నాకు గాను ఎవరికి వ్యక్తిగత అభిప్రాయం లేదు, వారు మంచి వ్యక్తే. కాకపోతే ఉలమా అని చెప్పి వారు ఇలా చైర్మన్ అవ్వడం పద్ధతి కాదు, క్లాస్ 3 ప్రకారం అనే అంశాన్ని గ్రహిస్తారని నేను కూడా ఆశిస్తున్నాను.
తప్పకుండా భయ్.
జజాకల్లా భాయ్, ఉంటాను నిజాం భాయ్. ఈ కేసు అప్డేట్ నాకు వివరాలు చెప్తూ ఉండండి. ఇన్షాల్లా దీని గురించి నేను నిరంతరం ప్రజల్లో తీసుకెళ్తూ ఇందులో సరైన సత్వర ఫలితం వచ్చే విధంగా ఆ కోర్టు నుంచి కూడా ఆశిద్దాం, ప్రభుత్వం నుంచి కూడా ఆశిద్దాం.
తప్పకుండా.
ఆ విధంగానే పోరాటం మరియు ఒత్తిడి తెద్దాం.
సరే సార్.
జజాకల్లా భాయ్, ఉంటాను. అస్సలాము అలైకుం.